నందమూరి Balakrishna, Jr.NTR మధ్య కొంత గ్యాప్ ఉందని ఇప్పటికే పలు సందర్భాలలో స్పష్టమైంది. Jr.NTR సైతం నందమూరి కుటుంబానికి సంబంధించిన అంశాల గురించి స్పందించడానికి పెద్దగా ఆసక్తి చూపడం లేదు. అయితే ఈ ఇద్దరు హీరోలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడే అవకాశాలు అయితే ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. Devara సినిమా దసరా కానుకగా రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. ఇక Balayya బాబీ కాంబినేషన్ లో వస్తున్న మూవీ కూడా అదే సమయానికి థియేటర్లలో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. Devara తో పోటీకి Balayya సై అంటారా అనే చర్చ సైతం సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. నందమూరి స్టార్స్ పోటీ పడితే ఇద్దరికీ నష్టమేనంటూ కొంతమంది సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నందమూరి హీరోలకు క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకంతకు పెరుగుతుంది. అటు Balakrishna, ఇటు Jr.NTR వరుస విజయాలతో కెరీర్ పరంగా జోరు మీద ఉన్నారు. Balakrishna రెమ్యూనరేషన్ ముప్పై కోట్ల రూపాయల రేంజ్ లో ఉంటే Jr.NTR పారితోషికం వంద కోట్ల రూపాయల రేంజ్ లో ఉండడం గమనార్హం. ఇక Balayya బాబీ మూవీ అలాగే Jr.NTR కొరటాల శివ కాంబోలో వస్తున్న మూవీ ఒకంత భారీ బడ్జెట్ తోనే తెరకెక్కుతున్నాయి. Balayya బాబీ కాంబినేషన్ లో వస్తున్న మూవీ రిలీజ్ డేట్ గురించి త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశాలైతే ఉన్నాయని తెలుస్తుంది. Balayya బాబీ మూవీ షూట్ ముప్పై శాతం పూర్తి కాగా ఈ సినిమాకు సంబంధించి అఫీషియల్ గా ఎలాంటి అప్డేట్స్ రావడం లేదు. నందమూరి హీరోలకు ఇతర భాషల్లో సైతం క్రేజ్ అంతకంతకు పెరుగుతుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.